తల్లిదండ్రులు తనకు జన్మనిస్తే 19వ డివిజన్ ప్రజలు తనకు రాజకీయ జన్మనిచ్చారని, అటువంటి ప్రజలకు జీవితాంతం సేవకుడిగా తాను ఉంటానని తెలుగుదేశం పార్టీ నాయకులు నూకరాజు మదన్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం డివిజన్ రామలింగాపురం అండర్ బ్రిడ్జి దగ్గర నుంచి సమస్య మీది పరిష్కరించే బాధ్యత నాది కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి కరపత్రాలు అందజేస్తూ స్థానిక ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ గత కార్పొరేషన్ ఎన్నికల్లో తనపై నమ్మకముంచి తన సతీమణిని భారీ మెజారిటీతో గెలిపించాలని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి ఏడాదిలో 19వ డివిజన్లో సుమారు 6 కోట్ల రూపాయల నిధులతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేశామన్నారు. స్థానికంగా ఎటువంటి సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని ఆయన స్థానిక ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారాలు. ఈరోజు 19వ డివిజన్ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 19వ డివిజన్లో సమస్య మీది పరిష్కరించే బాధ్యత మాది, సమస్య మీది పరిష్కరించే బాధ్యత మాది అనే ఒక నూతన కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. నెల్లూరు రూరల్ శాసనసభ్యులు పెద్దలు హ్యాట్రిక్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు సంవత్సరం రోజులైంది. ఈ సంవత్సరం రోజులు రాష్ట్రం మొత్తం అభివృద్ధి పదంలో నడుస్తుంటే ఒక నెల్లూరు రూరల్లో 250 కోట్ల పై చిలుక అభివృద్ధి కార్యక్రమాలు జరిగితే దానిలో 19వ డివిజన్లో కేవలం ఒక 19వ డివిజన్లోనే అక్షరాల 6 కోట్ల రూపాయలు, అక్షరాల 6 కోట్ల రూపాయలతో 19వ డివిజన్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి పదంలో ముందుకు సాగుతూ ఉంది. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 19వ డివిజన్ ఒక తలమానికంగా ఉన్నటువంటి డివిజన్గా తయారు చేసి ఇక్కడ రోడ్లు, డ్రైన్లు, పార్కులు, అదేవిధంగా ఏ సమస్య ఉన్నా కూడా వాటిలన్నింటినీ కూడా ఇప్పటికే దాదాపు 6 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేయడం జరిగింది. అంతటితో ఆగిపోలేదు 19వ డివిజన్. మరో 10 కోట్ల రూపాయలతో, కూడా రాబో 2 సంవత్సరాల్లో 19వ డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలు జరగబోతాయి. అంత కాకుండా ఈరోజు స్థానిక తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరినీ కలుపుకొని ఈరోజు 19వ డివిజన్లో మొట్టమొదటిసారిగా ఈరోజు సమస్య మీది పరిష్కరించే బాధ్యత కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి ప్రతి ఇంటికి కూడా వెళ్ళాలని ఈరోజు మొదటిగా నెల్లూరు 19వ డివిజన్లోని రామలింగాపురం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు జానా శివయ్య గౌడ్ ఇంటిగారి దగ్గర నుంచి నాకు సెంటిమెంట్, ఏ కార్యక్రమం చేసినా కూడా మొట్టమొదటిగా శివన్న ఇంటి దగ్గర నుంచి కూడా ప్రారంభించడం నాకు ఆనవాయితీగా నేను ఈ డివిజన్కి కార్పొరేటర్ అయినప్పటి నుంచి కూడా శివనింటి దగ్గర నుంచి కూడా ప్రారంభిస్తున్నా. అదే కార్యక్రమాన్ని ఈరోజు శివనింటి దగ్గర నుంచి ప్రారంభించి ఇది 10 రోజుల పాటు 19వ డివిజన్లో ప్రతి ఇంటికి వెళ్ళి వారి సమస్యలు, ఏదైనా చెత్త సమస్య ఉన్నా, కరెంటు సమస్య ఉన్నా, డ్రైనేజీ సమస్య ఉన్నా, చిన్న చిన్న సమస్యలుంటే వాటిని తెలుసుకొని ఎక్కడికక్కడ అధికారులను తీసుకొని అధికారుల దృష్టికి అటు ఎమ్మెల్యే గారి కార్యాలయానికి తీసుకుని వెళ్ళి ఆ సమస్యలని పరిష్కరించేదానికి కృషి చేస్తానని తెలియజేస్తూ 19వ డివిజన్ ప్రజలందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, నన్ను ఓట్లేసి గెలిపించినటువంటి నా శ్రీమతిని గెలిపించిన రోజే మాటిచ్చా, ఈ డివిజన్ ప్రజలు నా జీవితంలో నన్ను కన్న తల్లిదండ్రుల తర్వాత నేను మర్చిపోలేనిది ఎవరైనా ఉన్నారు అంటే అది 19వ డివిజన్ ప్రజలే. నా జీవితాంతం నా రాజకీయ వాళ్ళు రాజకీయ జన్మనిచ్చినటువంటి 19వ డివిజన్ ప్రజల కోసం నిరంతరం పనిచేస్తా, పని చేస్తూనే ఉంటానని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.